బాగా పనిచేశాడు, గొప్పగా పనిచేశాడు. అలాగే ఇందాకడ ఆయన మాట్లాడుతూ ఒక మాట మాట్లాడాడు, నాని నాకేదో చెప్పాడని నేను చెప్పానని చెప్పాడు. అంటే ఓడిపోయినప్పుడు వైరాగ్యం వచ్చింది, నాకు విరక్తి వచ్చింది, నేను కూడా గొప్పగా పనిచేశాను కదా, ఇట్లా వచ్చింది అని చెప్పాను. అంటే యాజ్ it is నేను చెప్తా ఆయన చెప్పిన దానికంటే కూడా. నేను కూడా 99లో ఓడిపోతే, ఇప్పుడు కొల్లు రవీంద్ర వాళ్ళ మాంగారి మీద ఓడిపోయాను. ఆయన ఓడిపోతే నాకు కూడా వైరాగ్యం వచ్చి నేను అసలు ఏం పట్టించుకోకుండా నా దారి నేను తిరుగుతున్నా. తిరుగుతుంటే ఒకరోజు ఒక మోటార్ సైకిల్ వేసుకుని ఆయన గోపి గారు అని చెప్పని ఆర్యవైశ్యుడు వంటలు చేస్తాడు పెళ్ళిళ్ళలో. నాకు తెలియదు ఎక్కడి నుంచి, వాళ్ళ ఇంటి ముందు నుంచి నేను వస్తున్నాను. వాళ్ళ ఇల్లు కాంగ్రెస్ ఆఫీస్ ఎదురకుండా ఉండేది బందర్లో. ఎల్ఐసి దగ్గర నా స్కూటర్కి మోటార్ సైకిల్ అడ్డం పెట్టి ఆపాడు. నీతో మాట్లాడాలన్నాడు. ఏంటి మాట్లాడుతాను అంటే దా మా టీ తాగుతా మాట్లాడదాం అన్నాడు. నాయర్బడ్డి సెంటర్ అని ఎస్పీ ఇంటి ఎదురుకుండా హోటల్ ఉంటుంది. హోటల్లో టీ తాగుతా ఇద్దరం మాట్లాడుతుంటే, బాబాయ్ అటు చంద్రబాబు నాయుడు గారు ఏంటి బాబాయ్ ఆడు అంత డబ్బులు కరెంట్ రేట్లు పెంచేశాడు, డామ్ డిస్క్ అయ్యని మాట్లాడుతున్నాడు. సో బ్రహ్మాండంగా చేశాడు చంద్రబాబు నాయుడు, వీళ్ళ రోగం కుదిరిచ్చాడు, ఓట్లేశారు కదా మంచిగా చేశాడు అయ్యి అని చెప్పి. అదేంటి బాబా అట్ట కాదు, నువ్వు మాట్లాడాలి, నువ్వు ఉద్యమం చేయాలి, అది ఇది అంటున్నాడు. సార్లే నాకేం సంబంధం లేదు, జనానికి రోగం కుదిరింది, తెక్క కుదిరింది అని చెప్పి మాట్లాడుతున్నా. అంటే లాస్ట్లో ఒక మాట్లాడాడు, సరే బాబాయ్ చంద్రబాబు నాయుడు గారికి సైకిల్ ఓటేసిన వాడికి తిక్క కుదరాలి, కానీ మేము నిన్ను నమ్ముకుని 40,000 మంది నీకు ఓటేసాం కదా, మరి మా తరపున ఎవడు మాట్లాడతాడు, మాకెందుకు తిక్క కుదరాలి అన్నాడు. షాక్ నేను ముందు అసలు అమ్మా, ఇంత మాట మాట్లాడాడని. అంటే చదువు లేదు, వంటలు చేస్తాడు, నన్ను ప్రశ్నించిన మాట, నీకు ఓటేసాం కదా మరి మా తరపున ఎవడు మాట్లాడతాడు అన్నాడు. సరే ఏదో డొల్లిచ్చి వెళ్ళిపోయాను. ఆ రాత్రి నాకు నిద్ర పట్టలేదు. తెల్లారి పొద్దున్నే అందరినీ పోగేసుకుని సబ్ స్టేషన్లకి కరెంట్ ఆఫీసులకి ధర్నాకి వెళ్ళాను. అది వేరే విషయం అనుకోండి. అంటే నా జీవితంలో నేను ఈ స్థాయికి రావటానికి నాలో రాజకీయం అంటే అది కాదు, అధికారమే కాదు, గెలిపే కాదు, జనం మధ్య ఉండటం. నువ్వు గెలిచినా ఓడినా అధికారం ఉన్నా లేకపోయినా నీ వెనకాల పెద్ద సంఖ్యలో జనం నిన్ను నమ్ముకుంటమే రాజకీయం అనేది ఆ రోజు నాకు అర్థమైంది. కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆగకుండానే వెళ్తానే ఉన్నాను, గెలిని ఓడిని. అదే అనిల్కి చెప్పాను నేను, మీలో కూడా గుర్తుపెట్టుకోండి, గెలిపోవటంలో మనకు ముఖ్యం కాదు, జనంలో ఉండటమే ముఖ్యం. రాజకీయ నాయకుడిగా ఆలోచన చేయబాకండి, రాజకీయ నాయకుడిగా ఎదగబాకండి, నాయకుడిగా ప్రజానాయకుడిగా ఎదగమని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.